జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. పంచదశ కర్మలో చివరిది అతి ముఖ్యమైనది వివాహం. ఈ వివాహ ముహూర్తాన్ని నిర్ణయించేటప్పుడు చాలా కులంకషంగా పరిశీలించి ముహూర్తాదులు అనేవి నిర్ణయించాలి. అసలు వివాహం గురించి ఏం తెలుసుకోవాలంటే, వివాహం అనేది జీవితానికి పరిపూర్ణతనిస్తుంది. గృహస్థుని యొక్క ఆశ్రమం తగ్గిన ఆశ్రమాలన్నింటికీ ఆశ్రమం అని మనుధర్మశాస్త్రం చెప్తోంది. ప్రతి వ్యక్తి మూడు విధాలైన రుణాలతో జన్మిస్తాడు. అవి దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. యజ్ఞంతో దేవరుణాన్ని, శాస్త్రాలను అభ్యసించడం ద్వారా ఋషి రుణం, సంతానంతో పితృరుణం తీర్చుకోవాలి. గృహస్థాశ్రమము వివాహం వల్ల మనకు సిద్ధిస్తుంది. రఘువంశ మహారాజులు గృహస్థాశ్రమం స్వీకరణ ఉత్తమ సంతానం పొందడం కొరకు అని భావించారు. వాస్తవానికి సంతానం జాతిని అభివృద్ధిని చేయడానికే కానీ అంత్య వయసులో ఆ సంతానం తమను చూడడానికి కాదు. ఈ విషయము ప్రకృతిలోని పక్షిని చూసినా, పశువును చూసినా, చెట్టును చూసినా మనకు అర్థమవుతుంది. ఉత్తమ సంతానం పొందడం వలన రాబోవు తరం సమాజ శ్రేయస్సును పెంచుతుంది. విద్యావంతులు, వివేకవంతులు అయిన సంతానాన్ని సమాజానికి అందించవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. వివాహంలో సప్తమతి సప్తపది కాగానే స్త్రీ పత్ని అవుతుంది. ధర్మ అర్థ కామములందు సహధర్మచారిణి అవుతుంది. వివాహ యోగ్య మాసాలు మాసాలు మాఘ, ఫల్గుణ, వైశాఖ, జ్యేష్ఠ మాసాలు వివాహానికి ప్రశస్తమైనవి. శ్రావణ, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర మాసాలు కూడా అనువైనవే. ఆషాఢ, భాద్రపద, పుష్యమాసాలు వివాహానికి పనికిరావు. అధిక మాసాలలో వివాహం అనేది చేయకూడదు.
వివాహానికి యోగ్యమైన తిథులు విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి ఉభయపక్షాలలో శుక్ల ఏకాదశి, శుక్ల ద్వాదశి, శుక్ల త్రయోదశి, పౌర్ణమి, బహుళ పాడ్యమి వివాహ యోగ్యానికి తిథులు. వివాహ యోగ్య వారాలు వివాహానికి బుధ, గురు, శుక్రవారాలు శుభకరం. ఆదివారం, శనివారం మధ్యమాలు, మంగళవారం మంచిది కాదు. సోమవారం సపత్ని వ్రతమని కాలామృతంలో చెప్పబడింది. వివాహ యోగ్య నక్షత్రాలు రోహిణి, మఘ, హస్త, స్వాతి, అనురాధ, మూల, రేవతి, ఉత్తరాత్రయము ఉత్తమం. కాలామృత గ్రంథకర్త ప్రకారం మృగశిర కూడా మంచిదే అని చెప్పబడింది. అశ్విని, చిత్త, శ్రవణం, ధనిష్ట, శతభిషం కూడా యోగ్య నక్షత్రాలని కొందరి మతము. వివాహ యోగ్య లగ్నాలు నైసర్గిక శుభగ్రహాలైన శుక్ర, బుధ, చంద్ర, గురు లగ్నాలు మంచివి. అంటే వృషభం, మిథునం, కర్కాటకము, కన్యా, మిథున, ధనస్సు, మీన లగ్నాలు అనేవి చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా వివాహ ముహూర్తానికి పరిశీలించవలసిన ఇతర ముఖ్యమైన అంశాలు ఏమిటంటే వధూవరులకు తారాబలం, చంద్రబలం అనేది కుదరాలి. వధువుకు గురుబలము, వరుణకు రవి బలము, ఇరువురికి చంద్రబ చంద్రబలం అనేది ముహూర్త చక్రంలో ఉండాలి. అంటే వధువు జన్మరాశి నుంచి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలు గురుడు, వరుణ జన్మరాశి నుంచి మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో రవి, ఇద్దరికి మూడు, ఆరు, పది, పదకొండు, ఒకటి, ఏడు స్థానాల్లో చంద్రుడు ఉంటే బలము. సగ్రహ చంద్రదోషం. ముహూర్త చక్రంలో చంద్రుడు ఇతర గ్రహాలతో కలిసి ఒకే రాశిలో ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఫలితాలు ఏవి ఎలా ఉంటాయి అనేది ఈ కింది విధంగా ఉంటాయి. చంద్రుడు రవితో కలిసిన దారిద్రము, చంద్రుడు కుజునితో కలిస్తే మరణము, చంద్రుడు బుధునితో కలిసిన సంతానహీనత, చంద్రుడు గురువుతో కలిసిన దౌర్భాగ్యము, చంద్రుడు శుక్రునితో కలిసిన సవతి ఉండడం, చంద్రుడు శనితో కలిసి ఉండడం సన్యాసం అంటే సంకర్ప సంపర్కం మీద వాంఛ లేకపోవడం, చంద్రుడు రాహు రాహుతో కలిసిన కలహం, చంద్రుడు కేతువుతో కలిసిన నిత్య దారిద్రము, కష్టాలనేవి ఏర్పడతాయి.
ఇవన్నీ కూడా ముహూర్త చింతామణిలో వివరించబడింది. కావున సగ్రహ చంద్రదోషం గల ముహూర్తంలో వివాహం అనేది అంత మంచిది కాదు. వధూవరుల జన్మ నక్షత్రానికి కానీ, జన్మ రాశికి కానీ, అష్టమ రాశి ఎందు కానీ, అష్టమ లగ్నాందు కానీ వివాహం అనేది అరిష్టము. విషనాడి సమయము అంటే వర్జ్యాన్ని విడిచిపెట్టాలి. వార జనిత దుర్ముహూర్తాలు విడిచిపెట్టాలి. అంటే ఆదివారం ఆర్యమ అనే ముహూర్తము, సోమవారం బ్రహ్మ రాక్షస ముహూర్తాలు, మంగళవారము అగ్ని పితర ముహూర్తాలు, బుధవారము అభిజిత్ ముహూర్తము, గురువారము జలరాక్షస ముహూర్తాలు, శుక్రవారము బ్రహ్మ పితర ముహూర్తాలు, శనివారము రుద్ర సర్ప ముహూర్తాలు. ఈ పై ముహూర్తాలన్నీ కూడా దుర్ముహూర్తాలు. ఇవి అన్నీ కూడా శుభకార్యాలకు నిషిద్ధాలు. వివాహం నుండి నాలుగు రోజుల లోపల శ్రాద్ధం కానీ అమావాస్య కానీ రాకూడదు. వివాహ లగ్నం నుండి కానీ చంద్రుడి కానీ ఏడవ ఇంటిలో గ్రహాలనేవి ఉండకూడదు. దీనినే జామిత్ర దోషము అని అంటారు. ఒకవేళ సప్తమ భావంలో అంటే వివాహ ముహూర్త చక్రంలో రవి ఉంటే వైధవ్యము, చంద్రుడు ఉంటే భార్య లేకుండా ఉండడము, కుజుడుంటే దంపతులకు మరణము, బుధుడుంటే పుత్రహాని, గురుడుంటే సర్వనాశనము, శుక్రుడుంటే వధువునకు రోగము, శని ఉంటే మృత్యువు, రాహు గాని కేతు గాని ఉంటే కారాగారం అనేది కలుగుతుంది. కొందరి పండితుల ప్రకారము బుధుడు, గురువు, శుక్రులు సప్తమంలో ఉండవచ్చు. దానిని శుభజావిత్రమని పేర్కొన్నారు. తర్వాత అష్టమ శుద్ధి. వివాహ ముహూర్త చక్రంలో లగ్నానికి అష్టమంలో ఏ గ్రహం కూడా ఉండకూడదు. దీనిని అష్టమ శుద్ధి అంటారు. వివాహ ముహూర్త చక్రమంలో ఒకవేళ అష్టమంలో రవి ఉంటే వైధవ్యం ప్రాప్తిస్తుంది, చంద్రుడు ఉంటే వధువుకు మరణం, కుజుడుంటే దంపతులకు మరణము, బుధుడుంటే ఐశ్వర్య నాశనము, గురుడుంటే పేదరికము, శుక్రుడు ఉంటే మృత్యుప్రదము, శని ఉంటే దంప దాంపత్య సౌఖ్యహీనత, రాహు గనక ఉంటే సంతానహీనత, కేతు ఉంటే దాంపత్య విచ్ఛిన్నం అనేది జరుగుతుంది. మూడు ఆరు ఎనిమిది పదకొండు భావాలలో రవి, రాహువు, కేతువు, శనులు ఉంటే శుభ ఫలితాల్ని ఇస్తారు. రవి పదకొండవ భావంలో ఉన్నచో రుద్రుని యొక్క స్మరణ వల్ల పాపం ఆ పాపములన్నీ నశించినట్లుగా సర్వదోషాలు కూడా నశిస్తాయి.
శుక్రపంచ సహస్రాని బుధ పంచ శతాని చ లక్షమేకంతు దోషానాం గురుః కేంద్రో వ్యహోహతి. ముహూర్త చక్రంలో కేంద్రంలో శుక్రుడున్న ఐదు వేల దోషాలను, బుధుడున్న ఐదు వందల దోషాలను, గురువు ఉన్న లక్ష దోషాలను పోగొట్టగలడు. పై విధంగా వివాహ ముహూర్త చక్రంలో ఎక్కువ సుగుణాలు ఉండేటట్లుగా ముహూర్త నిర్ణయం అనేది చేయాలి. జై శ్రీమన్నారాయణ. పంచదశ కర్మలకు అన్నిటికి కూడా ముహూర్తాలు అనేవి చూడటం లేదు. కొన్ని రోజుల ప్రతిపాదికన చాలామంది నిర్ణయిస్తున్నారు. వేదవ్రతాలు నిర్వహించే వారు కరువైపోయారు. అదేవిధంగా స్నాతకం, స్నాతకం అంటే సమావర్తనం, వివాహానికి ముందుగానే నిర్వహించడం వల్ల దానికి కూడా ముహూర్తాలు నిర్వహించడం లేదు. చౌల కర్మను ఉపనయనంలో భాగం చేసి వైదిక కర్మను నిర్వహిస్తున్నారు. కాలం పూర్వం చెప్పినట్లుగా పాటించడం లేదు. ఈ రోజుల్లో ఆలోచన క్రమం అనేది మారిపోయింది. వేగవంతమైన జీవిత విధానం నేడు పాటించబడుతుంది. చోళకర్మ ప్రదేశంలో ఆలయాల్లో పుట్టు వెంట్రుకలు తీసే సాంప్రదాయం మొదలైంది. జాతకర్మ కేవలం గుర్తు కోసం ఉపనయనంలో భాగం అయిపోయింది. నామకరణం చాలామంది గృహంలో కేవలం వేడుకగా మారిపోయింది. నామత్రయ దేవతారాధన పూజ నిర్వహించడం లేదు. కేశాంతర కర్మకు ప్రత్యేక గుర్తింపు అనేది కరువైపోయింది. ఉపనయనానికి ముహూర్తం చాలా జాగ్రత్తగా చూడవలసి ఉండగా ఉపనయన సమయం విషయంలో అనేక మార్పులు కలిగాయి. పైగా ఉపనయనం తర్వాత కూడా నిత్య సంధ్యా నిత్యం సంధ్యావందనము చేసేవారు కరువైపోయారు. జీవన విధానము పంచదశ కర్మల విధానానికి చాలా మార్పులు ఏర్పడుతున్నాయి. అయినప్పటికీ కూడా ముహూర్తాలు మంచివి కావాలని అందరూ కోరుకుంటున్నారు. వాటి ప్రయోజనం జీవితంలో అనుభవించాలని వారి యొక్క భావన. వారితో పాటు జీవన విధానంలోనూ కొంత మార్పు కోవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే ఎన్ని సూత్రాలు ఉన్నా కార్యక్రమం వరకు మాత్రమే జరిగి తర్వాత కార్యక్రమ ప్రయోజనము నెరవేరకపోతే దైవజ్ఞుని యొక్క శ్రమ వృధా అవుతుంది. ఈ విషయాన్ని అందరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై శ్రీమన్నారాయణ.